నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిషత్ కార్యాలయంలో శనివారం కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్‌రెడ్డి చేతుల మీదుగా మండలంలోని అన్ని గ్రామాలకు ఆడుదాం ఆంధ్ర కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్‌రెడ్డి మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం యువతలోని నైపుణ్యాన్ని వెలికితీసేందుకు ఒక గొప్ప అవకాశమని అన్నారు. యువత ప్రతిభను కనబరిచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి తమ ఆట నైపుణ్యాన్ని చూపించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో cooperative bank chairman Mavuluru Srinivasulu Reddy, Andhra Pradesh పశుగణాభివృద్ధి సంస్థ chairman Gollapalli Vijay Kumar, D C M S chairman Veeri Chalapathirao, Z P T C Sriharikota Jayalakshmi, Y C P నాయకులు పాల్గొన్నారు.
అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. గ్రామ స్థాయి నుంచి చాలామంది ఉత్సాహంగా క్రీడలలో పాల్గొనాలనే ఆశ ఉన్నా ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇళ్లకే పరిమితం అయిపోయి ఉన్నారు. దీనిని ముఖ్యమంత్రి గారు గమనించి ఈ మట్టిలో మాణిక్యాలన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఈ క్రీడలలో పాల్గొనే విధంగా నిర్ణయం తీసుకొని దాదాపు వంద కోట్లు కేటాయించారు. ఇక్కడ cricket, kabaddi, kho kho, volleyball, badminton వంటి ఐదు రకాల ఆటలు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పాల్గొనాలని చెప్పేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రైజ్ మనీ కూడా పన్నెండు కోట్లు కేటాయించడం జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఈ కార్యక్రమం ప్రకటించినప్పటి నుంచి రాష్ట్రంలో ఇప్పటి వరకు కోటి పదిహేడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఇందులో పురుషులు వచ్చి అరవై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల నలభై మంది, స్త్రీలు వచ్చి నలభై తొమ్మిది లక్షల నలభై మూడు వేల ఐదు వందల ముప్పై మూడు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎంపీడీఓ గారు చెప్పిన విధంగా ఈ నెల పదిహేను నుంచి ప్రారంభం కావాలి. కాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి వర్షాలు, ఈ గ్రౌండ్స్ అన్ని కూడా నీటితో మునిగిపోవడం, ఇవన్నీ కారణాలు చూపించి వాయిదా వేశారు. వాలంటీర్స్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఈ క్రీడలను ప్రోత్సహించారు.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.